హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను కదా. బాబుని పడుకోబెట్టి నేను చేసుకునే చిన్న చిన్న పనులు ఏంటో మీకైతే చూపిస్తాను. ఈరోజు చిన్న వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందైతే బాబునైతే పడుకోబెట్టేశాను అనమాట. సాయంత్రం పూట ఈ పనులన్నీ నేను కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. వంట అవన్నీ అయితే అమ్మ వచ్చిన తర్వాత చేసుకుంటుంది అనమాట. నేను ఇప్పుడు నేను చేసుకునే చిన్న చిన్న పనులు వచ్చేసి ఫస్ట్ ఇల్లు చేసేసుకుంటాను అనమాట. పడుకున్న వన్ అవర్లో అయితే నా పని మొత్తం పూర్తి అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు చేసేసుకున్నాను అనమాట. టూ బెడ్రూమ్స్ అండ్ అలానే హాలు, వంటగది మొత్తం ఊడ్చేసుకుని చాటలోకి అయితే చెత్త పెట్టేసి డస్ట్బిన్లో వేసేసాను. వేసిన తర్వాత గోంగూర అయితే మార్నింగ్ కోసిన గోంగూర టబ్లోనే పెట్టేసి ఆ పనే వదిలేసాను అనమాట. అమ్మ అయితే ఫోన్ చేసి పొడిగా ఆరబెట్టమందనమాట. అంటే గోంగూర వడిలిని పచ్చడి పడతారు కదా, దానికోసం అయితే ఆరబెట్టమందనమాట. మార్నింగ్ అయితే కోసేసాము, కోసి టబ్లో అయితే వేసామన్నమాట. ఆ టబ్లో ఉన్న గోంగూర పొడి క్లాత్ ఒకటి తీసుకుని దాన్ని అయితే పరిచేసాను అనమాట. హాల్లో పరిచేసి నీట్గా గోంగూర మొత్తం పొడి పొడిగా చల్లేసాను అనమాట. చల్లేసుకుని అలా వదిలేసాను గోంగూరనైతే. టూ డేస్గా వదిలేసిన బట్టలు ఉన్నాయన్నమాట. అవైతే ఎప్పటి నుండో మడత పెట్టాలనుకుంటున్నాను, కానీ కుదరడం లేదనమాట. కుదరడం లేదంటే మర్చిపోయాను. మర్చిపోయేసరికి అవి అలానే ఉండిపోతున్నాయని అయితే గుర్తొచ్చిందనమాట. ఆ బట్టలు చూడగానే ఇంకా బట్టలు అయితే గబగబా మడతేసుకున్నాను అనమాట. హాఫ్ శారీ అనమాట అది. మడత పెట్టేసేసుకుని హాఫ్ శారీ అనేది బీరువాలో అయితే పెట్టేశాను అనమాట. హాఫ్ శారీ మడత పెట్టేసేసి నీట్గా బీరువాలో పెట్టేసిన తర్వాత కుండలు అయితే కడిగేసుకున్నాను అనమాట. చాలామంది చాలా రకాలుగా అంటారు, నా భాషలో అయితే మేము కుండలు అని అంటాం. కుండలు అయితే కడిగేసుకుని కడిగేసుకుని వెంటనే తెచ్చేసుకుని నీళ్ళు కారిపోయిన ఒక పావు గంటకి బోర్లించేస్తాను అనమాట. ఎక్కడున్నాం అక్కడ బోర్లించేసుకుంటే మనకి తర్వాత పని వేరేగా చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. మళ్ళీ దానికోసం టైం సపరేట్గా అయితే తీసుకోను అనమాట. ఏవి ఎక్కడ పెడతానో నాకు తెలుసు కదా, అలా అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ వెంటనే ఒక గంటలో పని అయితే పూర్తి చేసేసుకుంటే పిల్లలతో పిల్లల్ని విసిగించినట్టు ఉండదు, అలాగే మన పని కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బాబుకైతే ఉయ్యాల ఉయ్యాల్లో పక్క అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఉయ్యాల వేసి పడుకోబెడతాం కాబట్టి దానికైతే. నెక్స్ట్ వచ్చేసి ద్రాక్ష కాయలు ఉంటే క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు గురించి ఒక చిన్న లాంగ్ video చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి మడత పెట్టేసుకున్నాను అనమాట. ఈ video ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి.